25వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నది. ఒక ప్రాంతీయ పార్టీకి ఇది అసాధారణ విషయం. మక్కాలో పుట్టి పుబ్బాల పోతుందంటూ వ్యతిరేకులు చేసిన ప్రచారాన్ని పటాపంచలు చేసి 2.5 దశాబ్దాలుగా జనం గుండెల్లో చెక్కు చెదరకుండా నిలిచింది బీఆర్ఎస్. సమకాలీన దేశ రాజకీయాల్లో వినూత్న పంత కలిగిన ప్రజల ప్రబల శక్తి బీఆర్ఎస్ రజతోత్సవాలకు సన్నద్ధమవుతున్నది. ఏప్రిల్ 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభతో వేడుకలను ప్రారంభిస్తున్నది. ఇంటి పార్టీ పాతికేళ్ల పండుగకు ఏవత్తు తెలంగాణ ముస్తాబవుతున్నది. టిఆర్ఎస్ అని ఉంచితేనే బాగుండేది. అంటే కేసీఆర్ తనకున్న ఆ విస్తృతమైన ఆలోచనలతోటి, విశాలమైన ఆలోచనలతోటి మనం తప్పకుండా ఈ భారతదేశాన్ని పాలించే ఒక పార్టీగా మనది ఉండాలి భవిష్యత్తులో అనే ఒక ఆలోచనతోటి బీఆర్ఎస్ అని పెట్టడం జరిగిందనేది ఆ పార్టీలో ఉన్న పెద్దలు చెప్తుంటారు. కానీ నిజంగా టీఆర్ఎస్గా ఉంటేనే బాగుండేది. ఎందుకంటే ఆ టీఆర్ఎస్ అనే ఒక పేరులోనే ఒక వైబ్రేషన్ ఉన్నది. ఇది మనది, మన అస్తిత్వం, మన రాష్ట్రాన్ని సాధించిన పార్టీది, మన కోసం పుట్టిన పార్టీ అని ఒక భావోద్వేగం దాంతో ముడిపడి ఉండేది. దాన్ని అనుకోకుండా మరి తెలిసో తెలియకో మరి ఇంకా దూరదృష్టితోటో కానీ అనవసరంగా ఆ సెంటిమెంట్ని, ఆ భావోద్వేగాన్ని వాళ్ళకై వాళ్ళే తుంచేసుకున్నట్టు అయింది. ఇప్పుడు బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది బీఆర్ఎస్ కాదు, టీఆర్ఎస్ సాధించింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది బీఆర్ఎస్ కాదు, టీఆర్ఎస్. బీఆర్ఎస్ నాయకుడు, టీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ గారే. కానీ టీఆర్ఎస్ అనే జెండా కింద తెలంగాణ రాష్ట్రం సాధనైంది, తెలంగాణ రాష్ట్రం సాధ్యమైంది. వీళ్ళు ఇప్పుడు ఈ లీడర్లంతా ఏం చెప్తారు? తెలంగాణ రాష్ట్రం సాధించిన పార్టీ బీఆర్ఎస్ అంటాడు. తెలియనోడు అంటే నమ్ముతాడు కావచ్చు, కానీ తెలిసినోడు పక్కన నవ్వుతాడు. కాబట్టి అసలు సెంటిమెంట్ అనేది లేకుండా ఆగం చేసుకున్నారు వాళ్ళే. కాబట్టి ఇంకొక ప్రాంతీయ పార్టీ తెలంగాణ టైటిల్ తోటి ఇంకొక ప్రాంతీయ పార్టీ అతి త్వరలో పురుడు పోసుకుంటుంది.